అనేది లేదు. ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మీకు ప్రతి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మీకు వచ్చింది. మీరు ఒకసారి ఆ డేటా తీయండి. దాని స్కావెంజర్స్ ఏదైతే ఉన్నారో మనం ప్రతి ఒక్కరిని ఫిక్స్ చేసుకుంటే, నిన్ననే అనుకున్నాం కదా ఆన్లైన్ పేమెంట్, ఇవన్నీ డబ్బులు మొత్తం అయిపోయినాయి అంటే మీరు శానిటేషన్ ఆ గ్రామంలో ఎట్లా ఉందో చూడండి ఒకసారి. అంత అధ్వానంగా ఉంటే అసలు మనుషులు లేరు. ఒక పక్కన డ్రైనేజెస్ జరగలేదు, పరిశుభ్రంగా లేదు, అది వాస్తవం. ఆ ఫైవ్ మెంబర్స్ మీరు పెట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు శానిటేషన్ అన్నప్పుడు out of fifty six lakhs మీకు ఎంత ఉంటుందండి? ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ పైన. టెన్ ల్యాక్స్ మీరు జీతాలు ఇచ్చారా ఐదు మందికి? లేకపోతే మెటీరియల్ కొనిచ్చారా? గ్లౌజ్ కొనిచ్చారా? లేకపోతే బ్లీచింగ్ కొనిచ్చారా? లేకపోతే మెటీరియల్ చేశారా? ఏం కొనిచ్చారు పది లక్షలు? ఇది ఇది ఇమీడియట్ కరెక్షన్ కావాలి.
ఈ గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు సార్, ఇవి మొత్తం మనకు అరవై ఆరు బిల్డింగ్లు మంజూరు కావడం జరిగింది సార్. దాంట్లో గ్రామ సచివాలయాల బిల్డింగ్లు ఇరవై మూడు గాను పదహారు కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం సార్ వాళ్ళకి. అదేవిధంగా ఆర్బీకే సెంటర్లు ఇరవై రెండు వచ్చాయి సార్. ఇరవై రెండులో పదకొండు కూడా హ్యాండ్ ఓవర్ చేశాం సార్. తర్వాత హెల్త్ క్లినిక్లో ఇరవై ఒకటి వచ్చాయి సార్. ఇరవై ఒకటిలో ఎనిమిది బిల్డింగ్లు హ్యాండ్ ఓవర్ చేశాం సార్. వీటిలో మిగిలిన మిగిలినవి దాదాపు అన్ని రూఫ్ లైట్ చేసి ఫినిషింగ్ చేస్తున్నాం సార్. ఇంకా తర్వాత మనకు ఫర్దర్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత చేద్దామని మిగిలినవన్నీ అట్లే పెట్టాం సార్. కొన్ని ఫినిషింగ్ కూడా
మండలంలో రోడ్స్
తక్కువ సార్ వేసింది.
చెప్పండి, ఫిగర్ తెలిసి తెలుసుకుంటాం మేము కూడా.
దాదాపు రెండు కిలోమీటర్ల వరకు వస్తుంది సార్. ఎస్ ఎస్
రెండు కిలోమీటర్ల ఐదేళ్లలో
ఎక్కువగా బిల్డింగ్లే సార్ వచ్చింది.
రెండు కిలోమీటర్ల రోడ్డు వేశారు ఫైవ్ ఇయర్స్లో పిఆర్ డిపార్ట్మెంట్.
అంటే ఓన్లీ సీసీ రోడ్సే సార్.
అంటే సచివాలయాలు కట్టారు, ఆర్బీకేలు కట్టారు, అంతే. మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మీరు చెప్పిన సీసీ రోడ్స్ ఏంటిది? నూట నాలుగు వరకులు జీజీఎంపీ
నూట నాలుగు వరకు సార్ దీంట్లో అదే సార్, ఇవి ఈ సీసీఎంలో వచ్చాయి సార్. దాంట్లో అరవై ఆరు వరకు కంప్లీట్ చేసినాం సార్.
ఎక్కడ కాదండి, జీజీఎంపీ కింద మీరు నూట నాలుగు వర్క్స్ అన్నారు, అరవై వర్కులు కంప్లీట్ చేశారన్నారు.
అవును సార్, అవును సార్.
ఎన్ని కిలోమీటర్లు అయినా ఐదేళ్ళకి అడిగా, రెండే కిలోమీటర్లు అన్నారు మీరు. మళ్ళీ అరవై వరకు అయితే రెండు కిలోమీటర్లు
అంటే ఐదైదు లక్షలే సార్ మనకు, ఐదైదు లక్షల ప్రకారం.
ఇంటూ అరవై వర్కులు మూడు కోట్లు.
అవును సార్, మూడు కోట్లు సార్.
మూడు కోట్లకు మనం ఎన్ని కిలోమీటర్లు వేస్తాం?
టూ పాయింట్ ఫైవ్ వరకు వస్తుంది సార్.
మీరు నన్ను ఇంజనీరింగ్ కూడా చేస్తున్నారు మీరు లెక్కలు పోయి లోపలికి.
సార్ ఐదు లక్షలకి డెబ్బై మీటర్ల వరకు వేస్తాం సార్.
డెబ్బై మీటర్లు సార్.
సెవెంటీ మీటర్స్ మనం ఫైవ్ ల్యాక్స్ చేస్తాం.
అవును అవును సార్.
మనకు ఫిఫ్టీ సిక్స్టీ వర్క్స్ అంటే మీరు three crores three crores seventy అంటే ఎంత?
అంటే అవును sir,
కరెక్ట్ లెక్క రెండు రెండు కిలోమీటర్ల పది ఎంత అంటారా?
టూ పాయింట్
మీటర్లు వేశారు.
అంటే ఐదు లక్షలకి డెబ్బై డెబ్బై మీటర్ల దాకా
అదే ఇప్పుడు మీ లెక్క డెబ్బై మీటర్లు వేశారు అంతే.
అంటే దాంట్లో మనకు ఇరవై ఇరవై లక్షలు సార్ మనకు వచ్చేది. ఇరవై లక్షలు కానీ నూట నలభై మీటర్లు అట్లా వేసినాం సార్. నూట నలభై రెండు వందల ఎనభై మీటర్లు సార్.
మరి నూట నలభై మీటర్లు వేస్తే నూట నలభై మీటర్లు వేస్తే మీకు మళ్ళీ అరవై లెక్క వేస్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది కిలోమీటర్లు.
కాదు సార్, రెండు వందల ఎనభై మీటర్లు వస్తుంది సార్ ఇరవై లక్షలు.
అదే నేను అడిగేది, మీరు ఊరికి ఐదు లక్షలు అన్నారు.
ఊరికి కాదు సార్ చెప్పింది, మొత్తం అరవై ఆరు వర్కులు సార్.
చెప్పండి, అరవై ఆరు వరకుల్లో ఏ ఏ విలేజెస్ మీరు చేశారు చెప్పండి.
అరవై ఆరు వర్కులు
ట్వంటీ ల్యాక్స్ వరకు ఏ విలేజ్ చేశారు?
సార్.
మీరు దేనికో దానికి కన్ఫైన్ కానీ నన్ను కన్ఫ్యూజ్ చేయదండి. నేను అనేది ఏంటంటే ఐదు లక్షలకు మీరు డెబ్బై నాకు అర్థమైంది. మనకు అరవై వర్కులు శాంక్షన్ అయినాయి. ఓకే, అరవై వర్కులకు గాను మనకు ఐదు లక్షల చొప్పున వేసుకుంటే మూడు కోట్ల చిల్లర మనకు ఫండ్ శాంక్షన్ అయ్యాయి. మూడు కోట్లకు గాను మీరేమన్నారు సార్, ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇరవై లక్షలు మనం చేసుకుంటూ వచ్చామని చెప్పారు. ఇప్పుడు మూడు కోట్ల అరవై లక్షలకు ఏ ఏ విలేజ్లో ఎంత చేశారో చెప్పండి నాకు అంతే.
సరే సార్,
మల్కాపురం డిస్టెన్స్ ఎంత ఎంత
కడిమెట్లలో ఎర్రకోట వేసినాం సార్. కడిమెట్లలో ఎర్రకోట ఓన్లీ ట్రైన్స్ వేసాం సార్. అక్కడ
కడిమెట్ల ఎర్రకోట
ట్రైన్
ఇంకా దాని వస్తాను కర్ణాటక ఇంకా రన్నింగ్ లో ఉంది, పూర్తి కాలే.
మొత్తం వచ్చేసి వేజ్ వచ్చేసి మనకు పది కోట్లు సార్. మెటీరియల్ వచ్చేసి ఏడు కోట్లు సార్, సెవెన్ క్రోర్స్ సార్. మొత్తం టోటల్గా ట్వంటీ ట్వంటీ త్రీ
ఎంత ఎంత రేషియో? సెవెంటీ థర్టీ ఇచ్చారా, నైన్టీ టెన్ ఇచ్చారా?
sixty forty sir.
Sixty forty. వాళ్ళ కాంపోనెంట్ కూడా నేను వేరే ప్రపోజల్స్ కొన్ని ఉన్నాయి. ఓన్లీ ఎన్ఆర్ఐ చేసి వచ్చే పేమెంట్ జరిగింది.
ఇప్పుడు పేమెంట్ కూడా.
ఇష్యూస్ ఉన్నాయి అంటే విలేజ్ వరకు ఇండివిజువల్గా ఇది చేసింది. మనం పోయినప్పుడు అక్కడ పోతే కొంచెం సర్వే చేయాల్సిన ఎందుకంటే ఎక్కడుంది ల్యాండ్ అవైలబిలిటీ ఏం సంగతి అనేది ఒక టూ మంత్స్ లోపల మొత్తం అన్ని స్ట్రీమ్ లైన్ అయిపోయిన తర్వాత మనకు సంబంధించింది బట్ మండలం కాదు కానీ ఇక్కడ శ్మశానాలు కబ్జాలు చేస్తున్నారు. ఇప్పుడే చెప్పారు రిప్రజెంటేషన్ అర్బన్ మొత్తం సర్వే చేసి దాన్ని మొత్తం మార్కింగ్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడ ఉంది ఏం సంగతి అనేది అదొకటి చేయాలి. ఎమ్మిగనూరు మండలం ఉన్నటువంటి గ్రామాల మీద అధికారులతో ఏ రివ్యూ అయితే చేశామో అర్థమైనటువంటి పరిస్థితి ఏమంటే నిన్న నందవరం మండలం చేయడం జరిగింది. ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో గత ప్రభుత్వం అస్తవ్యస్త పాలన, విధ్వంస పాలన ఈరోజు మీరు చూస్తే అత్యంత ముఖ్యమైనటువంటి మౌలిక సదుపాయాలు, తాగడానికి నీళ్లు, శుభ్రత, పరిశుభ్రత ఏదైతే శానిటేషన్ గ్రామాల్లో వీటన్నిటినీ మర్చిపోయి ఈ ప్రభుత్వం కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలతోటి కాలం గడిపింది. ఆ కాలం గడిపిన దానికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారం తేవడం జరిగింది. ఎంత నవ్వు వస్తుందంటే ఈరోజు చూస్తున్నారు మీరు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జలజీవన మిషన్ ఏదైతే ఉన్నాయటువంటి పథకాలన్నింటి తాగడానికి నీళ్లకి ఈరోజు మొత్తం ప్రతి గ్రామంలో కటకట అని చెప్పి ఇబ్బందులు పడతా ఉంటే కనీసం ఆ పనులు చేసిన పాపాన పోలేదు. ఎక్కడ ఏ గ్రామానికి పోయినా ఒక చుక్క నీరు లేదు, ఒక ప్లానింగ్ లేదు. కనీసం ఆ నీళ్ళని ఎల్ఎల్సి ద్వారా తప్ప అదే రకంగా ఇక్కడ సోర్స్ ద్వారా నీళ్ళని ఈరోజు ఏదైతే ఈ జలజీవన మిషన్ ద్వారా మనం చేయాల్సినటువంటి వర్కులని కనీసం ఒక ఆలోచన లేకుండా అన్నీ కూడా నిలిపివేసి కేవలం డబ్బులు దండుకోవడానికి ఇష్టం వచ్చినట్టు ఆ డబ్బులు చూస్తున్నారు మీరు. అసలు దేనికి పోయినాయి, దేనికి ఉన్నాయో అసలు సంబంధం లేని పరిస్థితులు ఇష్టం వచ్చినట్టు అధికారులు అడుగుతుంటే నీళ్లు నమలడం తప్ప సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి వీటన్నింటి గాడిలో పెడతాం స్థితిలో ఉన్నారు. కాబట్టి వీటన్నింటి గాడిలో పెడతాం. ఒక జవాబుదారీతనంగా ఏదైతే ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో మా ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించిన తర్వాత, ఎమ్మెల్యేగా నన్ను ఇక్కడ ఆశీర్వదించిన తర్వాత నా ప్రథమ ముఖ్య కర్తవ్యం ఎమ్మిగనూరు టౌన్ కానీ, ఎమ్మిగనూరు మండలం కానీ, గోనెగండ్ల మండలం కానీ, నందవరం మండలం కానీ ప్రతి ఒక్కరికి ముందుగా తాగడానికి నీళ్లు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి పరిశుభ్రమైనటువంటి నీరును అందించేటువంటి ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు తాత్కాలికంగా ఉన్నటువంటి నిధులతోటి ఈ రకమైన పొరపాట్లు జరిగినటువంటి అన్నిటిని కూడా సరిదిద్దుతూ శాశ్వత పరిష్కారాన్ని ఒక రెండేళ్ల లోపల అన్నీ కూడా మళ్ళీ సక్రమంగా దారికి తీసుకురావడం జరుగుతుంది. నేను కూడా చెప్పాను, ఇప్పుడు రేపు ఎల్లుండి ఎల్లుండి అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ని నిర్వీర్యం చేసేసి అసలు నవ్వు వస్తా ఉంది. ఆ అధికారి అడిగినప్పుడు చెప్తే ఐదేళ్ల సమయంలో రెండు కిలోమీటర్లు వేశారు. పేరుకు మాత్రం నూట నలభై వర్కులు అంటున్నారు, లేకపోతే ఏదో జీజీహెచ్ అంట గడప గడపకు ప్రోగ్రాం అంటున్నారు. తెలియని లెక్కలు చెప్పుకుంటూ ఈరోజు పరిస్థితి చూస్తే మీరు చేసిందంటూ ఏమీ లేదు, శూన్యం. రోడ్లు మాత్రం మేము వేసామనుకోవడం ఆ లెక్కల తప్పుల తడకగా కనీసం వాళ్ళ సమాధానం చెప్పలేని స్థితిలో అసలు ఆ డిపార్ట్మెంట్కి డబ్బులు కాదు కదా. ఈరోజు చూస్తే అన్ని ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఆర్ఈజిఎస్ దగ్గర నుంచి ఆ డబ్బులను కూడా తీసుకొని ఆ డబ్బులని ఎంత మటుకు వేసారో ఎంత మటుకు వేయలేదు ఇప్పుడు ఫీల్డ్ మీద పోతే కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి వివరాలు మళ్ళీ నాకు మ్యాచ్ అవుతా లేదో చూస్తాం. కానీ ఒకటైతే వాస్తవం, నేను చెప్పిన మౌలిక సదుపాయాల విషయంలో గత ప్రభుత్వం రోడ్లు కానీ, నీరు కానీ, పరిశుభ్రత కానీ, కరెంటు విషయంలో కానీ ఇష్టం వచ్చినట్టు కరెంటు ఛార్జీలు పెంచి మోత మోగించారు. మరి అందుకే ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ రివ్యూ ద్వారా నేను ఎమ్మిగనూరు మండలంలో మళ్ళా నేను నెక్స్ట్ మూడు నాలుగు రోజుల తర్వాత నేను గ్రామాలు పర్యటిస్తున్నా. చెప్పినటువంటి పనులన్నీ కూడా మళ్ళీ రెండు నెలల లోపు సక్రమమైన పద్ధతిలో పెట్టి ఆ కార్యక్రమాలన్నీ మళ్ళీ క్షేత్రస్థాయిలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా సదుపాయాలు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని.